Rebel star Prabhas the Rajasaab గా రాబోతున్నాడు. కాకపోతే ఎప్పుడనే విషయంలో బాంబు పేలబోతుంది. దసరాకు ట్రైలర్ రాబోతుంది. సంక్రాంతికి రిలీజ్ అని మొన్నటికి మొన్నే అనౌన్స్ చేశారు. కానీ పరిస్థితి చూస్తుంటే పొంగల్ పోరులో ఇది వచ్చేలా లేదంటున్నారు. ఈ దసరా కాకుండా వచ్చే దసరాకే the Raja Saab వచ్చే అవకాశం ఉందనే కొత్త టాక్ షాక్ ఇస్తోంది. ఇదే వాయిదా పడితే మరి ఫౌజీ పరిస్థితి ఏంటి? అది కూడా ఏప్రిల్ నుంచి మరో మంత్కి వాయిదా పడుతుందా? ఈ డౌట్లకి ఆన్సర్ దసరాకే తేలబోతుంది. The Raja Saab trailer అక్టోబర్లో రాబోతుంది. అంటే the Raja Saab pongal పోరులో ఉందో లేదో వచ్చే నెల తేలుతుందా? ట్రైలర్ వస్తే సంక్రాంతికి రాజాసాబ్ సందడి ఉండే ఛాన్స్ ఉంది. లేదంటే ట్రైలరే వాయిదా పడితే ఇక పొంగల్కి రాజాసాబ్ సందడి కష్టమే అంటున్నారు. ఇంతకీ ట్రైలర్తో ఉన్న కనెక్షన్ ఏంటి? The Raja Saab ట్రైలర్లో ఏముండబోతుంది? ఎన్ని నిమిషాల నిడివితో ఇది రాబోతుంది? Have a look.
Rebel god ప్రభాస్తో మారుతి తీసిన మూవీ ఇంకా ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తున్న సినిమా కూడా the రాజాసాబే. ఫస్ట్ టైం కెరియర్లో హర్రర్ కామెడీ జోనర్లో ప్రభాస్ మూవీ రాబోతుంది. టీజర్ పేలింది, ఇక పేలాల్సింది ట్రైలరే. అదే అక్టోబర్లో దసరా స్పెషల్గా రాబోతుందట. రాజమౌళి ఈ ట్రైలర్ని లాంచ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ the Raja Saab ట్రైలర్తో ఓ రిలీజ్ డేట్కి ఓ లింక్ ఉంది. దసరాకు ట్రైలర్ వస్తే సంక్రాంతికి the Raja Saab release అవుతుంది. లేదంటే వచ్చే ఏడాది దసరా వరకు రాజాసాబ్ కోసం ఎదురుచూపులు చూడాల్సిందే. ఇది ఆ కనెక్షన్. దానికి సాలిడ్ రీజనే ఉంది. The Raja Saab pending shooting కొంతే ఉంది. సాంగ్ షూటింగ్ మాత్రం ఏకంగా 4 పాటలు అంటున్నారు. వీటన్నింటికీ టైం ఇవ్వటం కంటే పెద్ద సమస్య తన లుక్ మార్చుకుని ఆ షూటింగ్ పూర్తి చేయాలి. కానీ ఫౌజీ లుక్లో ఉన్న తను ఫౌజీ అయ్యే వరకు మళ్ళీ the Raja Saab లుక్లోకి మారటం కష్టం. అలా అని కేవలం చిన్న చిన్న ప్యాచ్ వర్క్ మాత్రమే మిగిలి ఉన్నాక కూడా అది పూర్తి చేయకపోతే క్రిస్మస్ నుంచి పొంగల్కి వాయిదా పడినట్టే. అక్కడి నుంచి మరో డేట్కి వాయిదా పడాల్సి వస్తుంది. ఏది ఏమైనా ప్రెజెంట్ వెయిట్ లాస్ ప్రోగ్రామ్తో బిజీ అయిన ప్రభాస్ ఫౌజీని సెప్టెంబర్లోగా పూర్తి చేసి తర్వాత 2 నెలల్లో the Raja Saab pending songs పూర్తి చేస్తాడట. క్లైమాక్స్ ప్యాచ్ వర్క్ని కూడా అప్పుడే పూర్తి చేయబోతున్నాడు. విచిత్రం ఏంటంటే అక్టోబర్లో the Raja Saab trailer వస్తేనే సంక్రాంతికి the Raja Saab release అయ్యే అవకాశం వెనుక చాలా పెద్ద రీజనే ఉంది. The Raja Saab trailer వచ్చాక కూడా వేగంగా మూవీని రిలీజ్ చేయకపోతే ఇక ఈ సినిమా మీద ఉన్న ఎగ్జైట్మెంట్ తగ్గిపోతుంది. అందుకే దసరాకు ట్రైలర్ వస్తే సంక్రాంతికి పక్కాగా సినిమా వస్తుంది. అదే ట్రైలర్ దసరాకు రాకపోతే వచ్చే దసరాకు సినిమా రిలీజ్ డేట్ వాయిదా పడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్, గ్రాఫిక్స్ మళ్ళీ మార్చాలనుకుంటున్నారట. సో ట్రైలర్ పడితే పాత గ్రాఫిక్స్కి కొంతే మార్పులు చేసి సంక్రాంతికి సినిమాను రిలీజ్ చేస్తారు. అలా కాకుండా అక్టోబర్లో ట్రైలర్ రిలీజ్ కాకపోతే టైం తీసుకొని రాజాసాబ్ గ్రాఫిక్స్ మార్చే అవకాశం ఉంది. అలా the Raja Saab ఏకంగా సంక్రాంతి నుంచి 8 నెలలు వెనక్కి వాయిదా పడే అవకాశం ఉంది.